Rangareddy జిల్లా meerpet municipal కార్పొరేషన్ పరిధిలోని పలు కాలనీలలో ఎటువంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను Meerpet municipal corporation town planning అధికారులు కూల్చివేశారు. ప్రభుత్వ అనుమతులు తీసుకోకుండా ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా కూల్చివేతలు తప్పవని అధికారులు హెచ్చరించారు. meerpet municipal కార్పొరేషన్ పరిధిలో స్పెషల్ టీంగా ఏర్పడి అక్రమ నిర్మాణాల కట్టడిని అరికడతామన్నారు. ఈ స్పెషల్ టీంలో టౌన్ ప్లానింగ్ అధికారి దేవానంద్, వీఆర్ఓలు నరసింహ, మహేష్, మున్సిపల్ సిబ్బంది శివ, మహికాంత్ ఉన్నారు.
ఈరోజు కమిషనర్ గారి ఆదేశానుసారం మేము ఎంక్రోచ్మెంట్ తీయడానికి ఆర్ఎన్ నగర్ అని చెప్పేసి ఒకటి కాలనీలో ఒక వ్యక్తి షాప్స్ ముందు చిన్న షాప్స్ ముందు మళ్ళీ సెట్ బ్యాక్లో మళ్ళీ షాప్స్ కట్టాడు. దానిపైన పబ్లిక్ నుంచి కాంప్లైంట్ వచ్చింది. అది మన మున్సిపల్ జే సిబ్బంది మరి జేసీబీ ద్వారా తొలగించడం జరిగింది. మళ్ళీ ఇక్కడ పర్మి అనుమతి లేకుండా కాంపౌండ్ వాళ్ళు రూమ్స్ కట్టాడు ఇక్కడ ఈ లక్ష్మీనగర్లో. ఆయన కూడా మన నోటీస్ ఇవ్వడం జరిగింది, ఆయన స్పందించలేదు, దాన్ని కూడా కూల్చివేయడం జరిగింది ఈరోజు. మళ్ళీ అక్కడ Nandi Hills road number six అని చెప్పేసి కార్తిక్ అనే అబ్బాయి వాళ్ళ ల్యాండ్లో ఎంక్రోచ్మెంట్ ట్వంటీ ఫీట్ల రోడ్డు కాంపౌండ్ వాళ్ళు ఎంక్రోచ్ చేసి రోడ్ ఎంక్రోచ్మెంట్ కాంపౌండ్ వాళ్ళు కట్టాడు. దానిపైన స్థానిక ప్రజలంతా అభ్యంతరం చెప్పుట్లా మేము దాన్ని పోయి తొలగించడం జరిగింది ఈరోజు. ఎవరైనా కానీ అనుమతి లేకుండా నిర్మాణం చేయకూడదు. దయచేసి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకొని పర్మిషన్స్ అనుమతి పొందండి. ప్రభుత్వం ద్వారా కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం వారు మరీ మరీ చెప్తున్నారు. అదే దిశలో మేము ఈరోజు తొలగించడం జరిగింది. ఎవరైనా కానీ అనుమతి లేకుండా కడితే వాళ్ళకు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చర్యలు తెలియడైనది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.